Hello people, welcome to Mr and Mrs ALLA'S Kitchen and Mr and Mrs Rahul. ఈరోజు మనం చూడబోయే రెసిపీ Sweet Corn vada అండి. ఉడకబెట్టాల్సిన అవసరం లేకుండా, నానబెట్టే పని లేకుండా, అప్పటికప్పుడు చాలా ఈజీగా, సింపుల్గా, త్వరగా అయిపోయి అండ్ క్రిస్పీగా, tasty గా తినే కొద్దీ తినాలనిపించే ఈ Sweet Corn vada సింపుల్గా ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. Sweet Corn vada కోసం నేను ముందుగా ఒక కప్పు వరకు Sweet corn తీసుకుంటున్నానండి. ఈ Sweet Corn vada మనం మిక్సీ పట్టేటప్పుడు అస్సలు వాటర్ అనేది యూజ్ చేయకుండానే మనం మిక్సీ చేసుకోవాలి. వాటర్ కనుక కొంచెం యూజ్ చేసినా కానీ మనకి లూజ్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని జస్ట్ కోర్స్గా మనం మిక్సీ పట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మీకు ఇన్ కేస్ ఏమైనా లూజ్ అయింది అనిపిస్తే కొంచెం కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా బియ్యపిండిని యాడ్ చేసుకుంటే గనక సరిపోతుందండి. అప్పుడు కూడా వడలు క్రిస్పీగానే వస్తాయి. మిక్సీ చేసిన బ్యాటర్ని అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు కూడా జీలకర్ర వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటున్నానండి. నేను సాల్ట్ ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి నేను ఇక్కడ సాల్ట్ యూజ్ చేయట్లేదు. మొత్తం బ్యాటర్ అంతా బాగా కలుపుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వడల్లాగా మనం ఆయిల్లో వేసేసుకోవాలి. పిల్లలకి హాలిడేస్ కూడా వచ్చాయి కదండి, వాళ్ళకి snacks రెసిపీగా కూడా ఈ రెసిపీ బాగా యూజ్ అవుతుంది. అలాగే వడలు కొంచెం రంగు మారి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది అవి క్రిస్పీగా అయినట్టు. ఆ టైంలో మనం ఆయిల్లో నుండి వడలన్నీ కూడా తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకుంటే ఎక్సెస్గా ఏమన్నా ఆయిల్ ఉన్నా కూడా పోతుంది. కానీ Sweet Corn vada అంత ఆయిల్ ఏమీ మనకి పీల్చదండి, నార్మల్గానే వచ్చేస్తాయి ఆయిల్ ఏమి లేకుండానే. ఇంకా టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కూడా మనకి పోతుంది. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా ఒక 15 మినిట్స్లో మనకి Sweet Corn vada అయితే రెడీ అయిపోతుందండి. టీ టైమ్ స్నాక్గా కూడా మనకి ఇది the best recipe అని చెప్పొచ్చు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.